లయన్స్ క్లబ్ ఆఫ్ Gajwel Sneha, లయన్స్ club of Gajwel Mahathi మరియు ఇంపాక్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా, అంటే నిన్న జనవరి ఇరవై తొమ్మిది, ఈరోజు జనవరి ముప్పై, ఈ రెండు రోజులు సాధనా దిల్సే అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా లక్ష్మణ్ గార్డెన్లో దాదాపు డిగ్రీ మరియు ఎబో డిగ్రీ ఎబో పిల్లలందరికీ కూడా ఒక తాటిపై తీసుకువచ్చి దాదాపు పన్నెండు వందల మంది, నిన్న ఒక పన్నెండు వందల మంది, ఈరోజు ఇంకా ఎక్కువ పదమూడు వందల మంది పిల్లలు హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంపాక్ట్ ఫౌండేషన్ నుంచి పద్నాలుగు మంది స్పీకర్లు వచ్చి వాళ్ళను వివిధ రకాల టాపిక్స్ పైన మోటివేషన్ చేయడం జరిగింది. నిజంగా కూడా చాలా చాలా ధన్యవాదాలు ఇంపాక్ట్ ఫౌండేషన్ గంపా నాగేశ్వరరావు గారికి మరియు వారి యొక్క టీంకి. మరియు ఈ స ఈ కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమం, చాలా ఖర్చుతో కూడినది, శ్రమతో కూడిన కార్యక్రమంలో సహాయక సహకారాలు అందించిన లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ మహతి సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మానవ సేవే మాధవ సేవే, ఈ యొక్క పరమ ఈ అర్థానికి పరమార్థము లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ. ప్రతిరోజు ప్రతి విషయంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సమాజ సేవలో ముందు ఉంటుంది, ఇకపై కూడా ఉంటుందని తెలియజేస్తూ thank you, thank you very much.
అమ్మాయిలు వింటున్నారు. ఒక పదిహేనేళ్ల అమ్మాయి కల మీ ముందు ఉంచుతాను. మొట్టమొదటగా ఆ కల వినండి. ఆ అమ్మాయి ఆమె కల చెప్పినప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఒక స్టూడెంట్ను పదవ తరగతి ఎగ్జామ్కు తీసుకెళ్తున్నాను నేను. మేము టీచర్లం, స్టూడెంట్స్ తీసుకెళ్తున్నాం. తీసుకెళ్తూ ఉన్న సందర్భంలో నేను ఊరికే కూర్చోను, ప్రశ్నిస్తూ ఉంటాను. ప్రశ్నిస్తేనే ఏదైనా ఆన్సర్ వస్తుంది. అమ్మాయి, నీ కల ఏంటిరా అని అడిగాను. విపరీతమైన సంతోషంతో అమ్మాయి చెప్పిన మాట ఏంటి అంటే, సార్ నేను మొట్టమొదటిసారి కారెక్కాను సార్ అన్నది. నేను మొట్టమొదటిసారి కారెక్కాను, నా తల్లిదండ్రులను వెనక సీట్లో కూర్చుండబెట్టుకొని కారు నడుపుకుంటూ మన స్కూల్కు రావాలని.
తెలిసిన వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. ఆ, నువ్వు లేనా? ఆ ప్లేస్ పేరు చెప్పాలి. నువ్వే ఒక మైక్ ఇవ్వడం. మైక్ మైక్ ఇక్కడ. రైట్, మైక్ మీ దగ్గరికే వస్తుంది, ఆన్సర్ అక్కడే చెప్పాలి. మీ చెయ్యి చెయ్యి లేపెట్టండి. ఆ అమ్మాయి రాకుంటే నెక్స్ట్ వాళ్ళకి పాస్ అవుతుంది.